యాదాద్రి భువనగిరి జిల్లా రామన్నపేట మండల పరిధిలోని నీర్నెముల గ్రామంలో వడగండ్ల వానతో నష్టపోయిన రైతులను పంటలను వెంటనే ఆదుకోవాలని జిల్లా అధికారులు క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి పంట నష్టం అంచనా వేయాలని రైతు సంఘం జిల్లా అధ్యక్షుడు మేకా అశోక్ రెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. రైతు సంఘం సిపిఎం ఆధ్వర్యంలో వడగండ్ల వర్షంతో ధ్వంసమైన వరి పంటలను పరిశీలించి రైతులతో మాట్లాడి సమస్యలు తెలుసుకోవడం జరిగింది.
రైతులు అకాల వర్షానికి మార్కెట్ స్థలం లేక వరి ఎంత కోద్దామని కొద్దిగా 3 ఎకరాలు కోసినా 4 ఎకరాలు ఉండే కోద్దాం నిమ్మలంగా స్థలం లేక నిమ్మలంగా పోదాం అంటే అకాల వర్షానికి మన గోడీలు లేక ఉండే అంత రాళ్ళు పడ్డాయి, కుప్పలు కుప్పలు పడ్డాయి. ఒడ్లు 4 ఎకరాలకు కనీసం ట్రాక్టర్ ఒడ్లు మిస్ అయిపోయింది, రాలిపోయినాయి. నష్టపరిహారం ఇవ్వాలని మేము గిట్ల కోరుతున్నాం గవర్నమెంట్.
రాళ్ళు పెట్టినాం సార్, వాన పడి వడ్లన్నీ రాలినాయి. చాలా పెట్టుబడి పెట్టినాం, వడ్లన్నీ ఆగమైపోయినాయి. 6 ఎకరాల దాకా పెట్టినాం సార్.
30,000 35,000 నష్టపరిహారం వెంబటే ఇప్పించాలని, అదేవిధంగా ఎకరాకు 30-35 వేల ఖర్చు వచ్చింది. ఎందుకంటే పిల్లల నుంచి లేబర్ తీసుకొస్తే వాళ్ళకు కూడా ప్రతి వస్తువులు ఛార్జీలు డీజిల్ చాలా కూడా మేము వెచ్చించవలసి వచ్చింది. కాబట్టి దీన్ని దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం కూడా రైతులకు న్యాయం చేయాలని, న్యాయం చేసి రైతులు కాపాడకపోతే రైతుకు లాస్ట్కు మరణ మృదంగం లెక్క అయిపోతుంది రైతు పరిస్థితి. ఎందుకంటే అంత పెట్టుబడి పెట్టినాం, కోసుకునే టైంలో ఈ విధమైన అకాల వర్షాలు పడటం వల్ల ఈ ప్రకృతి వైపరీత్యాలు ఇవన్నీ.